తెలుగు జాతికి వన్నె తెచ్చిన మహానేత, అభివృద్ధికి ప్రతీక అయిన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా పదిహేనవ సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా వాడపాలెం ఎమ్మెల్యే బండారు సత్యానందరావు తన నివాసంలో కేక్ కట్ చేసి ఆనందంలో వేడుకలు జరుపుకున్నారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద సంఖ్యలో హాజరై అభినందనలు తెలియజేశారు. ఎమ్మెల్యే బండారు సత్యానందరావు మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధి, సంక్షేమం, సుశాసనం అనే త్రిసూత్రాలతో ఆంధ్రప్రదేశ్ను దేశంలో ఆదర్శ రాష్ట్రంగా నిలబెట్టిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారేనని పేర్కొన్నారు. ప్రపంచ IT రంగంలో న్యూయార్క్ నుంచి సైబరాబాద్ వరకు గుర్తింపు తెచ్చిన ప్రాంతీయ పార్టీ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారేనని ఆయన అన్నారు.
జాతీయ అధ్యక్షులు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి పదవిని అలంకరించి ఉమ్మడి రాష్ట్రంలో మూడు సార్లు ముఖ్యమంత్రిగా, రెండు సార్లు ముఖ్యమంత్రిగా, నవ్యాంధ్రలో రెండు సార్లు ముఖ్యమంత్రిగా, నాలుగు సార్లు ముఖ్యమంత్రి పదవిని చేపట్టి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చేయనని పరిపాలన అన్ని ఎక్కువ రోజుల పాటు పరిపాలన చేసినటువంటి ముఖ్యమంత్రిగా కీర్తి తెచ్చుకున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. అదేవిధంగా నేటికి పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఆయన పదవీ బాధ్యతలు చేపట్టించి నేటి వరకు పదిహేను సంవత్సరాల కాలం పాటు ముఖ్యమంత్రిగా ఉన్న ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారు అంటే దక్షిణాది రాష్ట్రాల్లో మరి మొత్తం మీద మూడుగురు ముఖ్యమంత్రులు ఉంటే అందులో ఒకరు చంద్రబాబు నాయుడు గారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే ఎక్కువ కాలం ముఖ్యమంత్రిగా పనిచేసింది చంద్రబాబు నాయుడు గారు. మరి ముఖ్యమంత్రిగా ఆయన ఈ రాష్ట్ర చరిత్రనే తిరగరాశారని సగౌరవంగా చెప్పొచ్చు. ఆయన ముప్పై సంవత్సరాల క్రితమే చేపట్టినటువంటి పథకాలు నేడు ప్రజలకి ఎంతో సత్ఫలితాలను అందిస్తూ ఆనాడు ఆయన తీసుకొచ్చిన కార్యక్రమాలు ప్రజల వద్దకు పాలన కానీ, జన్మభూమి కార్యక్రమాలు కానీ, విద్యుత్ సంస్కరణలు కానీ, ఇంజనీరింగ్ కాలేజీలు కానీ, లేదా కమ్యూనికేషన్ సెల్ ఫోన్ నెట్వర్క్ కానీ, లేదా దీపం పథకం కింద గ్యాస్ స్టవ్లు అందివ్వడం కానీ, ఇంటింటికి మరుగుదొడ్లు కట్టడం కానీ, ఈ గ్రామ గ్రామాన సిమెంట్ రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, ఎల్ఈడి దీపాలు కానీ, ఎన్నో చారిత్రాత్మకమైనటువంటి మార్పులు ప్రజలకు ఉపయోగపడే రీతిలో ఒక ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలని ఆకాంక్షిస్తూ ఆనాడు డ్రిప్ ఇరిగేషన్, ఇజ్రాయెల్ టెక్నాలజీని తీసుకొచ్చి డ్రిప్ ఇరిగేషన్ అందివ్వడం వల్ల డెల్టా ఏరియాస్గా కాకుండా మెట్ట ప్రాంతాలు కూడా ఈనాడు సస్యశ్యామలం అయ్యాయి. మరి ఈ యొక్క సంస్కరణలకు ఆద్యుడు, మరి ఆనాడు ప్రధానమంత్రిగా ఉన్న వాజ్పేయి గారు లేదా నేడు ప్రధానమంత్రిగా ఉన్న మోడీ గారి యొక్క సహాయ సహకారాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవడమే కాకుండా దేశానికే ఒక మార్గదర్శనం చూపించినటువంటి విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు గారు. ఆయన యొక్క ఆలోచనలు ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఆలోచిస్తూ ఉన్నారంటే అది రేపు దేశం ఆలోచిస్తుంది అన్నట్టుగా అనేక కార్యక్రమాలు ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు చేసిన కార్యక్రమాలు దేశంలోనే రోల్ మోడల్గా మారాయి. డ్వాక్రా మహిళలు ఈ రోజున అభివృద్ధి చెందారు అంటే అది చంద్రబాబు నాయుడు గారి ఘనత. సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లు, సాగునీటి వినియోగదారుల సంఘాలు, స్కూల్ కమిటీలు, ఇలా వన సంరక్షణ సమితులు, ఈ రకంగా ఏది చూసుకున్నా ఆయన యొక్క రోల్ మోడల్గా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఉమ్మడి రాష్ట్రంలో కానీ నేడు కానీ అభివృద్ధి పరచడంలో ముందడుగు వేశారు. ఒక విజన్ ఆనాడు ట్వంటీ ట్వంటీ అంటే ట్వంటీ ట్వంటీ అయిపోయి ట్వంటీ ట్వంటీ ఫైవ్ వచ్చావు ఈ రోజున. మేము తొంభై నాలుగులో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ముప్పై సంవత్సరాల క్రితం ఆయన ట్వంటీ ట్వంటీ విజన్ చెప్పేవారు. ఇవాళ అది రీచ్ అయింది. అందుకే హైదరాబాద్ నగరాన్ని చూస్తే విదేశాల్లో ఉన్నట్టుగా ఉంటుంది ఈ రోజున మనం వెళ్ళి చూస్తే. మళ్ళా అమరావతి రాజధాని ఈనాడు ట్వంటీ ఫార్టీ సెవెన్ ఏదైతే ఈనాడు లక్ష్యంగా పెట్టుకుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి చెందాలి, ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలా ముందడుగు వేయాలని చేసిన కృషి ఈ యొక్క ఏడు పదులు దాటిన వయసులో కూడా ఒక నవ యువకుడిలా కష్టపడుతూ పనిచేస్తున్నటువంటి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు గారు. వారి యొక్క ఈ రాష్ట్రానికి ప్రజలు చేస్తున్న మేలుకు ఇంకా నిండు నూరేళ్లు కలకాలం ఆయన ఆరోగ్యవంతులుగా ఉండి ఈ రాష్ట్రానికి సేవలు చేయాలని, వారి అడుగుజాడల్లో తెలుగుదేశం పార్టీ ప్రజల ఆదరాభిమానాలు చూపుకుంటూ మనందరం కలిసిమెలిసి పనిచేయాలని కోరుకుంటూ మరొకసారి వారికి పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పదవీ కాలం పూర్తి చేసిన శుభ సందర్భంలో కొత్తపేట నియోజకవర్గ ప్రజానీకం తరపున మనందరి తరపున వారికి నా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాను.
చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. సత్యానందరావు నాయకత్వం, సత్యానందరావు నాయకత్వం, సత్యానందరావు నాయకత్వం.
ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్.